జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమర అమర్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్ జోహార్,
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి
జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై వాసవి, జై వాసవి, షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘం, షాపూర్ నగర్ వాసవి క్లబ్, షాపూర్ నగర్ వని- వనితా వాసవి క్లబ్ వర్దిల్లాలి, వర్దిల్లాలి, వా- వర్దిల్లాలి, వర్దిల్లాలి.
జై జై వాసవి, జై జై వాసవి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వాసవి క్లబ్ షాపూర్ నగర్ వర్దిల్లాలి, వర్దిల్లాలి, వర్దిల్లాలి,
వాసవి క్లబ్ షాపూర్ నగర్ వర్ధిల్లాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి. వనితా వాసవి క్లబ్ షాపూర్ నగర్ వర్దిల్లాలి. జై వాసవి,
జై జై వాసవి.
ఆర్యవైశ్యుల ఐక్యత ఆర్యవైశ్యుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆర్యవైశ్యుల ఐక్యత వర్దిల్లాలి.
జై వాసవి,
జై జై వాసవి.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా, ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, అమరజీవి పొట్టి శ్రీరాములు.
జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి.
ఓం వాసవాంబాయ విద్మహే
కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి,
జై వాసవి.
జై వాసవి. ఈరోజు షాపూర్ నగర్ వాసవి క్లబ్ మరియు షాపూర్ నగర్ వా వనితా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జన్మదిన సందర్భంగా మన షాపూర్ నగర్ మెయిన్ మార్కెట్లో చలివేంద్రం ఓపెనింగ్ కార్యక్రమం. దీనికి గాను మన డిస్టిక్ ఇన్ఛార్జీలు మన అలాగే ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి వాస శ్రీనివాసులు గారు, అలాగే మన డిస్టిక్ ఇన్ఛార్జ్ ఆకుల ప్రభాకర్ గారు, అలాగే రీజనల్ చైర్పర్సన్ బీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారు, అలాగే రీజనల్ సెక్రటరీ ఈరోజు ప్రస్తుతం అందుబాటులో లేడు, అలాగే జోన్ చైర్పర్సన్ బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా, వాసవి క్లబ్ అధ్యక్షులు ఈపూరి మహేష్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కొంపల్లి సత్యనారాయణ గారు, సెక్రటరీ నేతి సతీష్ కుమార్ గారు, అలాగే వనితా క్లబ్ అధ్యక్షురాలు బీరెల్లి వేణు నిర్మలా గారు, సారీ బీరెల్లి పద్మావతి గారు, అలాగే ట్రెజరర్ సెక్రటరీ ప్రొద్దుటూరి అన్నపూర్ణ గారు, ట్రెజరర్ సీమకుర్తి అనురాధ గారు, అలాగే తోటి కమిటీ సభ్యులందరూ పాల్గొని చలివేంద్రం ఓపెనింగ్ కార్యక్రమానికి మన హెచ్ఆర్పిఎస్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ఇద్దరు ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో, ఇద్దరు డిస్టిక్ ఇన్ఛార్జ్ల ఆధ్వర్యంలో మరియు రీజనల్ చైర్మన్ జెడ్సీ గారు హాజరై ఈ కార్యక్రమాన్ని ఇలా కొనసాగించడం చాలా ఆనందకరం. ఇలాగే వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వనితా వాసవి క్లబ్ షాపూర్ నగర్ ముందు ముందు చాలా కార్యక్రమాలు చేసి రీజనల్లోనే ప్రథమ స్థానంలో ఈ క్లబ్బులను ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై వాసవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారిని తన అమూల్య సందేశం ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా షాపూర్ నగర్ వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం చేయడం జరిగింది. ఈ క్లబ్కి మన ఫౌండర్ ప్రెసిడెంట్ మన వాస శ్రీనివాసులు గారు మరియు ఈ వాసవి క్లబ్ని స్టార్ క్లబ్గా తీర్చిదిద్దిన బీరెల్లి చంద్రశేఖర్ గారికి మరియు ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మన మహేష్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ క్లబ్ని మొత్తం స్టార్ క్లబ్గా మార్చి ఇంకా ఎన్నో క్లబ్లకు ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ క్లబ్కు సహకరించిన ప్రతి ఒక్క వనితా క్లబ్ పోయిన వారు కూడా ఇప్పుడు కూడా వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మన డిస్టిక్ ఇన్ఛార్జ్ గారికి, తర్వాత జోన్ చైర్పర్సన్స్ అందరికీ నా యొక్క నమస్సుమాంజలి.
మన డిస్టిక్ ఇన్ఛార్జ్ అలాగే ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి వాసు శ్రీనివాసులు గారు కూడా అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై వాసవి. ఈరోజు మన ఆర్యవైశ్య జాతి శ్రీ పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జన్మదిన సందర్భంగా షాపూర్నగర్ ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి క్లబ్, వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రము, మజ్జిగ కేంద్రము జరుపుకోవడం జరిగింది. దీనికి బస్తీవాసులు, క్లబ్ వాసులు, క్లబ్ డిస్టిక్ ఇన్ఛార్జ్లు మరియు చీఫ్ గెస్ట్ అయినటువంటి నాన్నగారు వచ్చారు. తర్వాత దాహర్తి షాపూర్ నగర్ ఈ మార్కెట్లో దాహర్తి తీర్చేందుకు ముఖ్యంగా మన వేణుగోపాల్ ఆర్సీ రీజన్ చైర్మన్ వేణుగోపాల్ గారు మంచి సహకరించి దీన్ని ప్రారంభించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి.
అయితే ఇక మనం మజ్జిగ పంపిణీ కార్యక్రమం మొదలు చేస్తే చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కూడా వెయిట్ చేస్తున్నారు కాబట్టి మనం మజ్జిగ కార్యక్రమము చీఫ్ గెస్ట్ చేతుల మీదుగా ప్రారంభించుకుందాం. జై వాసవి.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా.
ఒక్కని చేసి కొడతారా? అబ్బా, thank you sir. న్యాయంగానే కొన్నాను సార్, పగబట్టి కొట్టారు సార్. అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా. నన్ను కొడుతుంటే అందరు సినిమా చూసినట్టు చూసి వెళ్ళిపోతున్నారు సార్. మీకు మాత్రం నన్ను కాపాడాలని ఎందుకు అనిపించింది సార్? Thank you sir.
నీకు జరిగినట్టే నాకు ఒకరోజు జరిగింది. అందరూ సినిమా చూస్తున్నట్టు చూసి వెళ్ళిపోయారు. ఒక పెద్ద ఆయన మాత్రం వచ్చి నన్ను కాపాడాడు. ఆ సినిమా చూస్తున్నట్టున్నది నువ్వు, నన్ను కాపాడింది మీ నాన్న. నువ్వు సంపాదించుకున్నది నీకు ఏమాత్రం ఉపయోగపడిందో నాకు తెలియదు. మీ నాన్న చేసిన సాయమే నీకు ఈరోజు సాయపడ్డది.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమైతట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు.